లిఫ్ట్ లో పోయేటప్పుడు ఉన్నకాడ ఉండక సుండి పనులు చేసిన ఒక చిన్న పిల్లగానికి ఏసొంటి గతి పట్టిందో చూడుర్రి. నడిసేది నడంగానే హీరోగిరి చేసి నడిమిట్లనే లిఫ్ట్ డోర్లు ఓపెన్ చేయడానికి పైర వేసిండు. ఇక అది ఓపెన్ అయ్యి గోడ అనోడుతోని మెల్లగా మళ్ళా డోర్లు మూసేసిండు. కానీ ఆయింత లిఫ్ట్ ఆగిపోవడంతోని ఇక భయంతోని ఏడుసుడు మొదలు పెట్టిండు పిల్లగాడు. ఇక ఈ ముచ్చట సీసీటీవీలో చూసినాక అట్లనో ఇట్లనో చేసి పిల్లగాన్ని బయటకు తీసిండట సెక్యూరిటీ వాళ్ళు. జర ఆలోచన చేసి చిన్న పిల్లగాళ్ళను ఒంటరిగా లిఫ్ట్ లోకి అయితే పంపొద్దు. తల్లిదండ్రులు ఎంబడి లిఫ్ట్ లా వచ్చినా గానీ గిసొంటి సుండి పనులు చేయకుండా చూసుకోవాలి. లేకపోతే గిట్లా లిఫ్ట్ లోపల ఏం జరిగేది కూడా తెలియదుల్లా. లిఫ్ట్ లో పోయేటప్పుడు ఉన్నకాడ ఉండక సుండి పనులు చేసిన ఒక చిన్న పిల్లగానికి ఏసొంటి గతి పట్టిందో చూడుర్రి. నడిసేది నడంగానే హీరోగిరి చేసి నడిమిట్లనే లిఫ్ట్ డోర్లు ఓపెన్ చేయడానికి పైర వేసిండు. ఇక అది ఓపెన్ అయ్యి గోడ అనోడుతోని మెల్లగా మళ్ళా డోర్లు మూసేసిండు. కానీ ఆయింత లిఫ్ట్ ఆగిపోవడంతోని ఇక భయంతోని ఏడుసుడు మొదలు పెట్టిండు పిల్లగాడు. ఇక ఈ ముచ్చట సీసీటీవీలో చూసినాక అట్లనో ఇట్లనో చేసి పిల్లగాన్ని బయటకు తీసిండట సెక్యూరిటీ వాళ్ళు. జర ఆలోచన చేసి చిన్న పిల్లగాళ్ళను ఒంటరిగా లిఫ్ట్ లోకి అయితే పంపొద్దు. తల్లిదండ్రులు ఎంబడి లిఫ్ట్ లా వచ్చినా గానీ గిసొంటి సుండి పనులు చేయకుండా చూసుకోవాలి. లేకపోతే గిట్లా లిఫ్ట్ లోపల ఏం జరిగేది కూడా తెలియదుల్లా.